నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి స్థానిక పాతూరు క్లాత్ మర్చెంట్ కళ్యాణ మండపం నందు బులియన్ మర్చంట్ మరియు పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య వెంకటకృష్ణారెడ్డి పాల్గొనగా ఎమ్మెల్యేకి భారీ గజమాలతో అసోసియేషన్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ మేరకు బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులుగా మొగిలిపల్లి రాజా, పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా కోట రమేష్ అసోసియేషన్ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ న్యాయంగా వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులకి ఎప్పుడూ అండగా ఉంటారని ప్రజలు, పాలకులు, వ్యాపారులు అందరూ కలిసికట్టుగా కావలి అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు. భారీ ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి మరో శ్రీ సిటీ ఏర్పాటు చేస్తామన్నారు. అనంతరం బులియన్ మర్చెంట్ మరియు పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు మొగిలిపల్లి రాజా, కోట రమేష్ మాట్లాడుతూ నేడు తమ ఎమ్మెల్యే ఆశీస్సులతో ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. బంగారు వ్యాపారస్తులకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ముందుండి తమ సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. బంగారు వ్యాపారస్తులకు అనేక సమస్యలు ఉన్నాయని వాటిని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లే పరిష్కరించే దిశగా పనిచేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అన్నదాతమని కూటమి నాయకులు కందుకూరి సత్యం, కుట్టుబోయిన బ్రహ్మానందం, గుత్తికొండ కిషోర్, పోతుగంటి అలేఖ్య, పొట్లూరు శ్రీనివాసులు, గాదంశెట్టి వేణు, తిరువీధి ప్రసాద్, పాదర్తి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ముందు షాపులో ఉండే ఓనర్ మీద నమ్మకంగా ఫిఫ్టీ పర్సెంట్ కొంటాడు. దాంట్లో రాగి ఉందో, ఎయిటీన్ క్యారెట్స్ ఇస్తున్నారు, ట్వంటీ టూ క్యారెట్స్ ఇస్తున్నారు, ప్యూర్ గోల్డ్ ఉందో ఎవరికి తెలియదు. అది చేసే బంగారు వ్యాపారస్తులకు తప్ప. దానికని హాల్ మార్క్ అని పెట్టినా, నైన్ వన్ సిక్స్ అని పెట్టినా, లేదంటే ఇంకా ఎన్ని రకాలు పెట్టినా మీరే ఏం చెప్తారంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులు కానించి వెనక మేము ముద్ర వేసాం, రేపు మళ్ళా మీరు అమ్మే రోజు అదే ధరకి మేము కొంటాం అన్నప్పుడు ఆ నమ్మకంతో దాంట్లో ఎంత రాగుందో ఎంత బంగారం ఉందో తెలియకుండా కొంటున్నారు. అంటే బంగారం కొంటున్నారంటే మహిళలు ఫస్ట్ మిమ్మల్ని నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని మీరు పెంచుకుని తప్పకుండా నాణ్యమైనటువంటి వస్తువులు అందించండి. కావలి నియోజకవర్గాల్లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మీ రెండు రకాల సమస్యలకి నేను మీకే కాదు అన్ని వ్యాపారస్తుల్ని లిబరల్గా చేస్తున్నాం. ఎక్కడెక్కడ కూడా ఇబ్బందులు రాకుండా కూడా చూస్తున్నాం. మిమ్మల్ని కాపు కాయడానికి నేను సిద్ధంగా ఉన్నా. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోండి, అందరూ బాగుపడండి, కావాలని అభివృద్ధి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ బంగారు వ్యాపారస్తులకు అండగా ఉంటారు, వాళ్ళకి నేను నేను అండగా ఉంటానని మీ జిల్లా శోభన్ బాబు గారు, శాంతిలాల్ గారు, అమరా సుబ్బారావు గారి కదా హామీ ఇస్తూ మీ బిడ్డను నేను కాపు కాసుకుంటా, మా కావాలని మీరు కాపు కాసి మా వ్యాపారస్తులకు వ్యాపారం ఇచ్చేదాన్ని మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి మీకు అందరికీ కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Bullion market and pawn brokers association ప్రమాణ స్వీకారం జరిగింది. దీని ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు దగ్గుబాటి కృష్ణారెడ్డి గారు ఇచ్చేశారు. మా వ్యాపారం పొడి వ్యాపారం అంటే చాలా మందికి అది చాలా తేలికని, అందరూ ఈజీగా సంపాదించేది చాలా అభిప్రాయం ఉంది. వాస్తవంగా ఇందులో చాలా రిస్క్ ఉంది. ఈ రిస్క్ లో మేము పోలీసులు, రికవరీలు ఇవన్నీ మేము కొంత అన్యాయంగా బలవుతున్నాం. ఇప్పుడు మళ్ళీ బ్యాంకులు చాలా విపరీతంగా పోటీ వచ్చింది. ఈ మా వడ్డీ వ్యాపారం ఎక్కువగా నైంటీ పర్సెంట్ ఇప్పుడు బ్యాంక్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మా పొడి వ్యాపారం చాలా దెబ్బతింది. ఇప్పుడు మేము ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు దాకా ఈ మూడు సంవత్సరాల్లో మా సహాయ కార్యక్రమాలు, మా సహాయ సహకారాలు మా తోటి వ్యాపారస్తులందరికీ తప్పక సహకరించి మేము మా సేవలు అందిస్తాము. ఎలాంటి రిస్క్ ఇచ్చినా మేము ఫేస్ చేసి అందరికీ ధైర్యంగా ఉండేలా మేము వెనక్కి నిలబడతామని, తప్పక న్యాయం చేస్తామని నేను మిమ్మల్ని తెలియజేస్తున్నాను.
పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ కి ప్రమాణ స్వీకారాన్ని ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మా గోల్డ్ వ్యాపారంలో చిన్న చిన్న ఊర్లలో చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చిన దానివల్ల మాకు చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కానీ మా చిన్న చిన్న ఊర్లలో వచ్చి మా పేరు మీద నమ్మకంతో మా అంగళ్ళకి వస్తున్నారు. వ్యాపారం వ్యాపారం తీసుకున్న ఆర్డర్లు తీసుకుంటున్నాం, చేస్తున్నాము. కానీ ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చిన దానివల్ల మాకు చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి దయచేసి మాకు అందరూ సహకరించి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసినట్టు మన దగ్గుబాటి ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాకు ఎమ్మెల్యే గారు ఎటువంటి సహాయ సహకారాలు ఏ టైం అయినా సరే మాకు సహాయ సహకారాలు చేస్తారని మనస్ఫూర్తిగా వెనకుండి నడిపిస్తానని చెప్పాడు. అలాగే ఎమ్మెల్యే గారు ఇంకా ఒక హామీ ఇచ్చారు, మీరు ఎప్పుడు ఏ టైంలో కావాలన్నా మా దగ్గర నా దగ్గరకు వచ్చి నేరుగా వచ్చి మాట్లాడొచ్చు, మధ్యలో ఎవరితోటి కూడా వద్దు, మాతో రండి, మా దగ్గర నా దగ్గరికి వచ్చి మాట్లాడండి అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పారు. అది మాకు చాలా సంతోషంగా ఉంది.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.